శ్రీవారి మెట్లు వ్యాపారులకి ఇవ్వాలి లైసెన్సులు, ఇవ్వాలి లైసెన్సులు, ఇవ్వాలి లైసెన్సులు.
దీక్షలను ప్రారంభించి ఈ రోజుకి రెండు వందల రోజులు పూర్తవుతా ఉంది. కానీ వీరికి ఇంతవరకు న్యాయం జరగలేదు. రకరకాల కారణాలు చూపించి ఇప్పటికీ న్యాయం చేయకపోవడం సమంజసమైనటువంటిది కాదని సిఐటియు తెలియజేస్తా ఉంది. ఈ రోజున శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులందరూ కలిసి వెంకటేశ్వర స్వామి రెండు వందల రోజులుగా మేము నిరసన దీక్షలు చేస్తున్న కరుణించవా స్వామి అనే పేరుతో వాళ్ళు యాగాన్ని కూడా చేశారు. ఇప్పటికైనా టీటీడీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం వీరు చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటానికి స్పందించి వాళ్ళకు అవసరమైన లైసెన్సులు కేటాయించి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలోనూ న్యాయం జరగలేదు, ఇప్పుడు వీళ్ళకి న్యాయం జరగకపోతే ఏమాత్రం సరైనటువంటిది కాదు. గత పదిహేను సంవత్సరాలకు పైగా, కొంతమంది అయితే పాతిక సంవత్సరాలు కూడా అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నా ఇప్పటికీ ఏ రకమైనటువంటి ఆధారం లేకుండా, అధికారికమైనటువంటి గుర్తింపు లేకుండా వాళ్ళు పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం వారి కుటుంబాలను ఆదుకోవాలి. వారికి శ్రీవారి మెట్ల మీద చేసే చిరు వ్యాపారమే ఉపాధి. కాబట్టి ఆ కుటుంబాలని ఆదుకోవడం ద్వారా అన్ని రకాలుగా న్యాయం చేసినట్టు అవుతారని చెప్పి నేను తెలియజేస్తూ టీటీడీ అధికార యంత్రాంగం, ప్రభుత్వం స్పందించి వీరిని ఆదుకోవాలని కోరుతున్నాను.